గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ.
కాబట్టి గురువు దగ్గర శిష్యులు భయపడాల్సిన అవసరం లేదండి. నీ తండ్రి దగ్గర నీకెందుకు భయం? ఏ పిల్లలైనా తండ్రి దగ్గర భయపడతారా? తల్లి దగ్గర భయపడతారా? లేదు, తండ్రి దగ్గర భయపడ్డావు, తల్లి నన్ను అడగాలి కదా. అప్పుడు తల్లి తండ్రికి రికమెండ్ చేస్తుంది. అందుకనే చెప్పాడు ఆయన రామదాసు, నన్ను బ్రోవామని చెప్పావే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవామని చెప్పావే. తల్లి దగ్గర స్వతంత్రం కాబట్టి తల్లిని ప్రార్థించాడు. ప్రశ్నని అడగాలి, అది ఏంటి అనేది నువ్వు ముందు నీకు నిర్ణయం రావాలి, ఆలోచించాలి. ఆలోచించే వాడికి ప్రశ్నలు వస్తాయండి, ఆలోచించిన వాడికి ప్రశ్నలు ఏమొస్తాయి? రతి కొర్రకుగాదే సతిపతి కలహితమతిసేయు అటువలెని బోధస్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురు సేవ చేయుమా నీతిమంతా అభిమానము పోని నీదంతా అతనికి దయ వస్తే అర నిముషామున బోధ స్థితి నీకు కుదిరించు సిగ్గు విడచి కొలువుమా నీతిమంతా అభిమానము పోని నీదంతా. ఇక్కడ ఆయన ఎంత నిష్కర్షగా అంటున్నాడో చూడండి. రతి కొర్రకుగా సతిపతి కలహితమతి సేవ చేయు. నీవు కేవలము ఆ సంసార సుఖం కోసమే కదా భార్యగా నువ్వు అతనికి వచ్చింది, భర్తగా నిన్ను అతను ఆమెను చేసుకున్నది, ఇది తప్ప వేరే కార్యక్రమం కోసం కాదుగా. మరి ఈ కార్యక్రమం కోసం నువ్వు వచ్చినటువంటి దానివి, ఈ వీడు ఇంకొక అమ్మాయిని చూడంగానే ఎందుకు కొట్లాడుతున్నావు? ఆ అమ్మాయికి అది కావాలి కదా, మరి నువ్వెందుకు ఓర్చుకోవచ్చు కదా అంటే, అది నాది, నా సొంతం, నా ఆస్తి, నేను తినాలి, నేనే ఆ సుఖాన్ని అనుభవించాలి, నాకే అంకితం కావాలి అని నీ భర్తతోటి కొట్లాడుతున్నావు కదా.
కేవలం ఆ సుఖం కోసమేగా, వేరే ఏం లేదు కదా. భర్తతో కొట్లాడుతూ ఉంటుంది, అన్ని సేవలు చేస్తుంది, అసలు వాడిని పూచుక పుల్లను కూడా ముట్టుకొనివ్వదు. అంత కష్టపడటానికి తను ఇష్టపడుతుంది. ఆ ఇష్టపడ్డది ఎందుకయ్యా అంటే సంతానం కోసమే. అంత ఇష్టపడి కొట్లాడే తాను పరాయి స్త్రీని చూస్తే వాడిని చంపేయడానికి రెడీ అవుతుందండి, నాది ఆస్తి నా సొంతమని. అట్లానే పరాయి వాళ్ళకి ఎవరికో గురువుగారు బోధ చెప్తున్నారు, నాకెందుకు ఆ బోధ చెప్పుంచుకోలేకపోతున్నానని నీకెందుకు అనిపించదు? సిగ్గు అనిపించదా? అటువలె బోధ స్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురుసేవ చేయుమా నీతిమంతా. అందుకు నువ్వు గురుసేవ చేయాలి. గురుసేవ చేయటం అంటే అర్థం ఏంటి? ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆయన చెప్పిన టైంలో నువ్వు ఉండడం, లేదా నీకు అనుకూలమైనటువంటి పద్ధతిలో నువ్వు దాన్ని వినడానికి ప్రయత్నం చేయటం, లేదా ఆయన నీకు ఒక పద్ధతిని కల్పించాడు, ఆ పద్ధతిలో నువ్వు ఆ బోధన వినడం, దాన్ని ఆచరించటం, దానిని ఆచరించడానికి నీతో పాటు నీ కుటుంబం మొత్తాన్ని అక్కడ సమాయత్తం చేయటం, వాళ్ళందరికీ ఈ మార్గంలో తీసుకొచ్చి ఆ మార్గంలో పెట్టడం. జన్మ మరణాలు నాకు లేవు స్వామి, నేను ఇక జన్మించను అని నీకు నువ్వుగా చెప్పగలిగిన స్థాయికి నువ్వు నీ గురుబోధ వల్ల ఎదగాలి. అందుకని అప్పుడప్పుడు ఎప్పుడో నెలకోసారో పండక్కి, పౌర్ణానికి, పుబ్బ పుబ్బకి మఖకి వచ్చి ఆ బోధలు వినేటువంటి వాళ్ళకి ఎనిమిది సంవత్సరాలు కాదు ఎనభై సంవత్సరాలైనా కానీ ఈ పూర్ణబోధ పట్టదు. నిత్యము ఎట్లుండాలి? ప్రొద్దున నిద్దుర లేచినది మొదలు గురు సన్నిధికేగి గురు వక్త్రజనితంబైన సూక్తులు వినుట ఏ పొద్దు ముద్దు సుమ్మి. ఎప్పుడో నెలకోసారో రెండు నెలకోసారో పోయి రెండు మాటలు వింటున్నామండి అంటే ఆ బోధ గుర్తుండదండి. మనం పదిహేను రోజులు బట్టి ఈ బోధని కంటిన్యూగా చెప్పుకుంటున్నాం కాబట్టే ఆ పుస్తకం అంటే ఏంటో మనకు ఒక అవగాహన ఉంటుంది. అంతేగాని ఒక నెల రోజుల క్రితం వచ్చావు, మొదటి మొదటి కందం చెప్పా, తర్వాత ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళకేదో చెప్తున్నప్పుడు మధ్యలో వచ్చి దూరావు, చివరికి ఆ కందంలో ఏం చెప్పాడో కూడా నీకు ఏం అర్థం కాదండి. అందుకనే ఆయన ఏమంటాడంటే, నీవు మొదలు పెడితే ఆ మొదలు పెట్టినటువంటిది సంపూర్తి చేసి తర్వాత ఆపు, తర్వాత నెల రోజులు విశ్రాంతి తీసుకో, కావాలంటే మళ్ళీ విందువు కానీ ఇంకో నెల తర్వాత ఈ పుస్తకం అయిపోయిందిగా దీన్ని మననం చేయి లోపు. అందుకనే ఆయన అన్నాడండి, అతనికి దయ వస్తే అరా నిముషామున బోధ స్థితి నీకు కుదిరించు, సిగ్గు విడచి కొలువు మా నీతిమంతా అభిమానము పోనీ నీదంతా. భర్త ఎలా కోరుకున్నాడో భార్య అలా ఉండటం వల్ల తన సంతతిని పొందటానికి అవకాశం ఏర్పడుతున్నదే కానీ నేను సిగ్గుపడుతున్నాను అని భర్త కోరిన విధంగా కాకుండా తను ఎలా ఉన్నా ఆ సంతతిని పొందటానికి తనకి ఆ అవకాశం రాదండి. అందుకనే శిష్యుడు తాను సిగ్గుపడకుండా తనకి ఉన్నటువంటి ఆ అనుమానాన్ని నాకు తెలియదని అనుకుంటారేమో అని నువ్వు అనుకోక్కర్లా, తెలియదనుకున్నా నష్టం లేదు, వాళ్ళు తెలియదు అనుకోవడమే నీకు మంచి. వాళ్ళు నీకు ఎప్పుడైతే తెలియదు అనుకున్నారో వాళ్ళందరూ నీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తారండి. ఎంత గొప్ప విషయం. ఆ విధమైనటువంటి యొక్క అభిమానాన్ని ముందు తీసేయి. నీకు నువ్వు గొప్ప అనుకున్నంత మాత్రాన గొప్పతనం రాదు కాబట్టి అందులో గురువు దగ్గర నువ్వు గొప్పగా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరమే లేదండి. గురువు దగ్గర ఎవడు అభిమానపడతాడో, ఎవడు గౌరవాన్ని కోరుకుంటాడో, ఎవడు తన ఆధిక్యతను చూపించాలని అనుకుంటాడో అతడు ఏనాటికి కూడా ఈ బ్రహ్మ విద్యలో రాణించడు. ఆయనకి నిజంగా నిన్ను ఆ బ్రహ్మాండానికి ఆ బ్రహ్మపదాన్ని చేర్చాలి అనుకున్నట్లయితే ఆ బ్రహ్మాండాతీతమైనటువంటి ఆ పదాన్ని నీకు అర్థమయ్యేటట్టు చెప్పి నిన్ను ఆ స్థితికి తీసుకెళ్ళాలి అనుకుంటే కరెక్ట్గా ముప్పై సెకండ్లు చాలండి ఆయనకి. ఆ ముప్పై సెకండ్లలో చెప్పినటువంటి ఆ జ్ఞానాన్ని నువ్వు పట్టుకోవటానికి నీకు ముప్పై ఏళ్ళు పట్టచ్చు. అయితే ముప్పై ఏళ్లల్లో నువ్వు పొందవలసినటువంటి యొక్క నైపుణ్యతని గురుబోధ జరిగేటప్పుడు నువ్వు గనక పొందితే అర నిమిషంలో ఆయన చెప్పినటువంటిది అర సెకండులో నువ్వు పూర్తి చేసుకోగలుగుతావు. అది అంతటి ఏకాగ్రత, అంతటి పట్టుదల, అంతటి కార్యదీక్ష ఉండాలండి. ప్రపంచం మీద ఎంతటి భక్తి ఉందో గురు విద్య మీద అంతటి భక్తి గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు దాన్ని సాధిస్తావు. అందుకని చెప్పాడు, స్థితి నీకు కుదిరించు సిగ్గు విడచి కొలువు మానీతిమంతా అభిమానము పోనీ నీదంతా. నీ అభిమానాన్నంతా కట్టగట్టి ఆ బయట పెట్టిరా. ఆ గడపలోనే ఉండాలండి, నీ ఇంటి గడపలో ఉండాలి, నా ఇంటి గడపలో కాదండి. కొబ్బరికాయని దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళేటప్పుడు నీ ఇంటి దగ్గర దాన్ని పీచు తీసి కొబ్బరికాయని శుభ్రంగా టెంక మాత్రమే ఉండి దానిపైన గోపురంలాగా ఉంచుకొని కాయని గుడికి తీసుకెళ్తాం. గుడి దగ్గరికి పోయి కొబ్బరికాయకి పీచు తీయమండి. కొబ్బరికాయ పీచు శరీర అభిమానం లాంటిది. ఆ శరీరాభిమానాన్ని నీ ఇంటి దగ్గర వదిలేయాలి. టెంకతో కూడినటువంటి యొక్క కాయని మాత్రమే తీసుకెళ్ళాలి. ఆ టెంక అనేది సూక్ష్మ శరీరం, ఆ చర్మం అనేది స్థూల శరీరం. లోపల ఉన్నటువంటి కొబ్బరి ఉన్నదే అది కారణ శరీరం. ఆ లోపల ఇంకా నీళ్లుంటాయండి, అది మహాకారణ శరీరంలో ఉన్నటువంటి కర్మ సంచితమైనటువంటి నీరు. అందుకని నీవు ఆ పురోహితుడైనటువంటి యొక్క గురువు దగ్గరికి వెళ్ళంగానే ఆ కాయని ఆయన కొడతాడు, లేదా నువ్వే కొడతావు అనుకో పోని. ఆ కాయని నువ్వు కొట్టినప్పుడు ఏమైంది? సూక్ష్మ శరీరంగా ఉన్న టెంక పగిలిపోయింది, కారణ శరీరంగా ఉన్న కొబ్బరి పగిలిపోయింది, మహాకారణ శరీరంగా ఉన్నటువంటి నీళ్లున్నాయే ఆ నీళ్ళని భగవంతుడి పాదాల ముందు పోసి సర్వం భగవదార్పణమస్తు అంటాం. ఈ కర్మలన్నీ కూడా భగవంతుడికి నేను అర్పించాను, నాకు ఈ కొబ్బరి అక్కర్లేదు, ఈ టెంక అక్కర్లేదు అని నేను చెప్పి ఆ కొబ్బరి టెంక మీద సాక్షిగా ఉన్నటువంటి యొక్క మూడు మూడు బెజ్జాలకి పైన ఒక గోపురంలాగా పీచు పెడతామండి. ఆ పీచుని ఇరిచేసి పక్కన పారేస్తాం. ఎందుకని? ఆగామి సంచితము ప్రారబ్ధము, పోయిన జన్మ, ఈ జన్మ, వచ్చే జన్మకి సాక్షి అయినటువంటి ఈ మూడు రంధ్రాలు. అందుకని ఈ మూడు జన్మలకి సాక్షిగా ఉన్నటువంటి యొక్క ఈ సాక్షిత్వమైన పీచుని ఇరిచి పక్కన పారేసేసి, అయ్యా ఈ మూడు జన్మలకి సంపాదించినటువంటి కర్మలు, ఆ నీరు, ఆ కొబ్బరి, ఈ మొత్తాన్ని నీకు నేను నివేదన చేస్తున్నాను అని కొబ్బరికాయ కొట్టి వదిలేయాలండి. కొబ్బరికాయ తెచ్చుకోకూడదు, ఆ కొబ్బరికాయని నువ్వు తినకూడదు. దాన్ని అందుకనే వేదాంత ఫలము అంటారు. అపవిత్రమైనటువంటి స్థితి దాంట్లో ఉండదు. పవిత్రమైనటువంటి స్థితిని కూడా వదిలేసేసి నేను సర్వము కూడా భగవంతుడికి నన్ను నేను అర్పించుకుంటున్నాను, నాకు ఇక అక్కర్లేదు, ఈ కర్మలు లేవు అని కొబ్బరికాయ కొట్టి వదిలేయటం, ఇది ఆంతర్యం కొబ్బరికాయ కొట్టడంలో. అట్లానే ఈ వేదాంతాన్ని నీవు అభిమానం లేకుండా వినాలి. అభిమానం లేకుండా నువ్వు ఎట్లా అయితే నీ అభిమానాన్ని ఇంటి దగ్గర ఆ కొబ్బరికాయకి పీచు తీసి వదిలిపెట్టేశావో, అట్లానే ఇక్కడ నీవు ఆశ్రమానికి బయలుదేరి గురు సాన్నిధ్యానికి వెళ్లే ముందుగా నీ ఆభరణాలు, నీకున్నటువంటి యొక్క పట్టు పీతాంబరాలు వీటన్నిటిని కట్టిపెట్టి పక్కన పెట్టు. ఎందుకని పెట్టాలి? భగవంతుడి దగ్గర నీ అలంకారాలు కనిపించకూడదు. అట్లానే గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ముఖ్య నియమం ఏంటంటే నువ్వు అలంకరించుకొని తల నిండా పూలు పెట్టుకొని అలా వెళ్ళకూడదండి. అందుకని మార్వాడీలను మీరు గమనించినట్టయితే అసలు వాళ్ళ తల కానీ వాళ్ళ అలంకారాలు కానీ కనపడవు, ముసుగు వేసుకొని గురువుకి దండం పెడతారు. భగవంతుడికి కూడా అంతే. వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కానీ వాళ్ళు ముసుగు వేసుకొని వాళ్ళ మొహం కూడా ఎవరికి చూపించరు. ఒంట్లో ఉన్నవి కూడా అందరికీ ప్రదర్శించాలి అనేటువంటి ఈ సాంప్రదాయాన్ని మనం కాదు కదా, మన పిల్లలకి మన పక్క వాళ్ళకు కూడా ఉండకూడదని కోరుకోవాలండి. స్త్రీ అనే దానికి గౌరవం ఏమిటి అంటే తన ముఖాన్ని దాచిపెట్టుకోవాలి, తన సౌందర్యాన్ని దాచిపెట్టుకోవాలి, తన భర్తకు మాత్రమే అవి పరిమితం కావాలి. గురువుల దగ్గర దేవుళ్ళ దగ్గర ఇవన్నీ ప్రదర్శించకూడదు. అందుకని ఆయన ఏమంటాడంటే నీ అభిమానాన్ని మొత్తం నీ ఇంటి దగ్గర అట్టే పెట్టి, నీ రాజసాన్ని నీ ఇంటి దగ్గర వదిలిపెట్టి నువ్వు గురువు దగ్గరికి రా. ఇప్పుడు నీవు నీ శరీరము, నీ ప్రాణము, నీ మనస్సు ఆ గురు పాదాల దగ్గర పడే. ఇప్పుడు వాడు బోధ చెప్తాడు, విను. ఆ వింటున్నంతసేపు నువ్వు స్థాణువులాగా ఉండాలండి. చనిపోయిన శవం ఎట్లా అయితే కదలకుండా అలా ఉంటుందో, దాని మైండ్లోకి ఏ ఆలోచన రాదో, అట్లానే గురువుగారు మంగళహారతి ఇచ్చిన తర్వాత అందరూ లేచిపోతే ఇప్పుడు లేవాల్సి వచ్చిందా అనే స్పృహ లేని స్థితిలో నువ్వు ఉండాలే. కానీ ఎప్పుడు వెళ్దామా, మీరు ఏమనుకోకపోతే మరి నేను బయలుదేరుతాను, ఎప్పుడు బోధ సహంలోనే ఉంటుంది వెళ్తాను అనకూడదండి. అలాంటి స్థితిలో నువ్వు బోధకి రాకపోయినా పర్వాలేదు, సగంలో వినటం వల్ల నీకు రాదు, గురువుగారు చెప్పినవాడైతాడు, ఆయన శ్రమంతా వృధా అవుతుంది, నువ్వైతే ఫలితానికి రావు. ఫలితానికి రావు కాబట్టి నువ్వేం చెప్తావు, నేను ఫలానా ఆయన గురు శిష్యురాలనండి అంటావు, ఫలానా ఆయన శిష్యుణ్ణండి అంటావు. ఆ చెప్పుకోవడం వల్ల గురువుగారి పరువు పోతుంది, మీకేముండదండి. గురువుగారు ఎంత పనికి మాలినోడు కాబట్టి వీళ్ళకి విద్య రాలేదు అంటారు. అందుకని నీ మానసంబున సంశయమే మాత్రము నిల్పబోకు, ఇక నా తోడు నా మాట నిశ్చయమానే నే మాత్రము దాచలేదు. నీ తోడు సుమ్మి ఇంతకు మిక్కిలిక లేదు సుమ్మి, నా మీద తలపుంచు నను మరువాకిక, నేను నీ మీద దయ ఉంతు నిజమెందుకిదే ఎట్టు. నీ తోడు సుమ్మి ఇంతకు మిక్కిలిక లేదు సుమ్మి. ఇక్కడ నీ మానసమున సంశయమే మాత్రము నిల్పబోకు. నీ మనస్సులో గురువుగారు నాకు ఇంకా ఏదో రహస్యం దాచిపెట్టారండి అని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. పదిహేను రోజుల్లో నీకు ఎన్ని రహస్యాలు చెప్పాలో అన్ని రహస్యాలని నిజంగా చెప్పాను, గ్రంథస్థంగా చెప్పాను, వాచకంగా చెప్పాను, దానిని విడమరచి ఇలా చెయ్యాలి అని కూడా చెప్పాను. సంశయం ఉంచుకోబాకు. ఇక నా తోడు, నా మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఏమాత్రం సంశయం పెట్టుకోవద్దు. నా మాట నిశ్చయము నేనే మాత్రము దాచలేదు నీ తోడు సుమ్మి. నేను ఏమాత్రము కూడా నా దగ్గర ఒక చిన్న విషయాన్ని కూడా దాచిపెట్టుకోలే, అన్నీ నీకు నేను చెప్పేశాను. నీ మీద ఒట్టిది, నా మీద ఒట్టు, నీ మీద ఒట్టుని ఒట్టు పెట్టుకొని ఎందుకు చెప్తున్నాడు ఆయన అంటే నిజంగానే ఆయన దాచిపెట్టుకోలేదండి, నిజంగానే ఆయన దాచిపెట్టుకోలే, మొత్తం చెప్పేశాడు ఆయన. కాబట్టి నీ తోడు సుమ్మి ఇంతకు మిక్కిలిక లేదు లెమ్మి.
ఇంతకంటే ఎక్కువైనటువంటి మాట ఎక్కడా లేదు. కాబట్టి నా మీద తల పొంచు నను మరువాకింకా నేను నీ మీద దయ ఉంతు. నా మీద నమ్మకముంచు, నీ దృష్టి, నీ మనస్సు, నీ ప్రాణము నాయందే ఉంచు, నన్నే ధ్యానం చేయి, నన్నే కలవరించు, నేనేం చెప్పానో దానినే అధ్యయనం చేయి, నాతోడే నీ స్నేహం చేయి, నేను నిన్ను మర్చిపోను, నేను నిన్ను మర్చిపోను. నీ మీద దయ ఉంతు, నీ మీద నా దయ ఎప్పుడూ ఉంటుంది. నువ్వు నిద్రపోయేటప్పుడైనా, నీవు ఎప్పుడైతే నా మీద మనస్సుంచావో నీ నిద్రలో కూడా నిన్ను తట్టి లేపి నిన్ను ఆ పరమాత్మ సన్నిధికి తీసుకెళ్తాను. ఇది గురువు యొక్క ప్రమాణం అండి. నీ తోడు సుమ్మి ఇంతకు మిక్కిలిక లేదు లెమ్మి. కాబట్టి ఇంతకంటే ఎక్కువైనటువంటి బోధ ఏదీ లేదు. నేను నీకే మర్మాన్ని దాచిపెట్టలేదు, అన్ని మర్మాలు నీకు నేను తెలియజెప్పాను. కాబట్టి నీవు నీ లోపం వల్ల నువ్వు ఒకవేళ గ్రహించలేకపోతే విను, మళ్ళీ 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 విను, మళ్ళీ మళ్ళీ విను. ఆ మళ్ళీ మళ్ళీ వినడంలో కూడా మళ్ళీ ఇదే తప్పు చేస్తే ఎన్ని సంవత్సరాలు విన్నా నీకు ఈ బోధ అర్థం కాదు. కాబట్టి నీ గురు బోధాను నీచే బాగుగా విని నిందాసేయు భ్రష్టుల మాటల్లోగొని విడిచే విధి నీకే గురుడిలాటి బోధ ఎరిగించడోయి ఎరుకాలోదే ఎరిగించునోయి. ఆ గురు బోధల నన్నిటి ఎరిగుండి నా గురు బోధ నయముగా నీకిస్తి ఎరిగించడోయి ఎరుకాలోదే ఎరిగించునోయి. ఈ గురు బోధను నీచే బాగుగ విని నిందసేయు భ్రష్టుల మాటల్లోగని విడిచే విధి. ఇప్పుడు నేను నీకు చెప్పినటువంటి మాటలు నువ్వు ఒక రామాయణం చదువుకునేవాడి దగ్గరకు, లేకపోతే ఒక పురాణాలు కార్తీక పురాణాలు చదువుకునేవాడి దగ్గరకు, ఏ విగ్రహాలు విగ్రహారాధన చేసేవాడి దగ్గరకు, యజ్ఞయాగాదులు చేసుకునేటువంటి పంతుల దగ్గరకు వెళ్ళి ఈ మాటలు చెప్తే వాడు అంటాడు, ఏమయ్యా ఆయన ఏదో బుద్ధి లేకుండా ఏదో రెండు మాటలు చెప్పాడు, ఆ మాటలు పట్టుకొని నేను ముక్తికి పోతా నేను ముక్తికి పోతా అంటే నువ్వెక్కడికి పోతావురా? లలితా సహస్రనామం చదవాలి, చండీ సహస్రనామం చదవాలి, యజ్ఞం చేయాలి, దాంట్లో రుద్రాభిషేకం చేయాలి, ఇవన్నీ చేస్తేనే ఇవన్నీ చేస్తేనే నీకు ముక్తి వస్తుంది. కాబట్టి నువ్వు ఎట్లా పడితే అట్లా అనుకొని ఇదిగో ఇవన్నీ ఎగరగొట్టేసేసి చేస్తే రాదయ్యా అని అని చెప్పి చెప్తాడు. వాళ్ళని భ్రష్టులు అన్నాడండి ఆయన. ఈ గుళ్ళకు పోవటము, కొబ్బరికాయలు కొట్టడము, పూజలు చేయటము, యజ్ఞయాగాదులు చేయటము, ఈ హోమాలు చేయటం, ఇటు ఇట్లా చేసే వాళ్ళందరినీ ఆయన ఏమన్నాడు? భ్రష్టుల మాటల్లోగొని విడిచే విధి. అటువంటి దౌర్భాగ్యుల మాటలు విని నువ్వు ఈ అమూల్యమైనటువంటి యొక్క బ్రహ్మ విద్యని వదిలిపెట్టద్దు. నీకే గురుడీలాటి బోధ ఎరిగించాడోయి. నీకు ఏ గురువు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ రహస్య బోధని నీకు తెలియచేయడు. ఎరుకాలోదే ఎరిగించునోయి.
ఏ గురువైనా సరే నీకు కొబ్బరికాయ కొట్టమంటాడు, పూజ చేయమంటాడు, యజ్ఞయాగాదులు చేయమంటాడు, లేకపోతే కుంభాలు పోయమంటాడు, వార్లు పోయమంటాడు, ఏ ఆటలు నరకమంటాడు, కోళ్ళు కోయమంటాడే. కానీ నీకు ఈ నిర్వికారమైనటువంటి, నిరాకారమైనటువంటి, నిరపేక్షమైనటువంటి యొక్క ఈ బోధని నీకు చెప్పడు. ఆ గురు బోధలనన్నిటి నెరిగుండి నా గురు బోధానే నయముగా నీకిస్తి. అవన్నీ నేను గతంలో విన్నాను, అవన్నీ నేను చేశాను, అవన్నీ చేసి చూసి అవన్నీ అక్కర్లేదనుకోని నేను ఇప్పుడు నా గురువు ద్వారా ఈ బోధ విన్నాను. ఈ బోధ విని నా గురువు ద్వారా నేను ఏదైతే విన్నానో అదే నీకు ఇచ్చాను. ఎరిగించాడోయి ఎరుకలోనిదే ఎరిగించునోయి. కాబట్టి ఎవరు చెప్పినా ఎరుకలోదే చెప్తారు. నేను దానికి అతీతంగా ఉన్నటువంటి ఈ యొక్క పరమరహస్యాన్ని నీకు నేను చెప్పాను, చెబుతున్నాను. నిజంగా నా మీద ఒట్టేసి నేనే చెప్తున్నాను, నీ మీద కూడా నేను ఒట్టేస్తున్నాను. కాబట్టి నువ్వు దీనిని సంశయించాల్సినటువంటి అవసరం లేదయ్యా అన్నాడు. నిక్కముగ బీరపీచుల చిక్కు సుమి విచ్చరాదు చీయరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించు పోరా.
విచ్చే చింత చాలించుకోరా.
చొక్కామౌ ఈ బోధ ఎక్కడికీడవును తక్కిన బోధాల దిక్కు చూడక దీన్ని సాధించు పోరా.
విచ్చే చింత చాలించుకో.
పోరా. నిక్కముగ బీరపీచుల చిక్కు సుమి విచ్చరాదు చీ ఎరుకన్. ఈ ఎరుక అనేటువంటిది ఎట్లాంటిది అంటే బీరకాయ పీచు లాంటిది. ఒక దారంలాగా తీద్దామంటే రాదది, ఇరగదీసినా కానీ పీచులు పీచులే ఉంటుంది కానీ సవ్యంగా ఇరగదు. కాబట్టి బీర పీచుల చిక్కు సుమి విచ్చరాదు చీ ఎరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించు పోరా. నేను ఏదైతే నీకు బోధగా చెప్పానో, ఏ పరంధామాన్నైతే, ఏ బట్టబయలునైతే పరమాత్మగా చెప్పానో, ఏ ఎరుకైతే ఆ బట్టబయలు ఎందు లేదని చెప్పానో, దాన్ని ఎట్లా లేదో, దానిని నువ్వు ఎలా సా స్వాధీనం చేసుకోవాలో దానిని ఆ గురుసేవ వల్ల ఆ గురు మర్మాన్ని తెలుసుకొని నీవు ఆ విధంగా సాధించు.
విచ్చే చింత చాలించుకోరా.
ఈ బీరకాయ పీచు లాంటి యొక్క ఈ ఎరుక బోధలు వినద్దు. ఈ ఎరుక బోధలు వింటే పిచ్చెక్కుతుందండి. శాస్త్రాలు నీకు పిచ్చినెక్కిస్తాయి. అందుకనే సాధించు పోరా.
విచ్చే చింత చాలించుకోరా.
ఈ సమస్యలన్నీ కూడా వాటంతట అవి తెగిపోతాయి. వా అవన్నీ కూడా ఆ చిక్కులన్నీ తొలగిపోయి ప్రశాంతమైనటువంటి రాజమార్గం నీకు కనిపిస్తుంది. చొక్కామౌ ఈ బోధ కెక్కాడికౌను తక్కిన బోధల దిక్కు చూడక దీన్ని సాధించు పోరా. కాబట్టి చక్కనైనటువంటి రాజమార్గం లాంటి దీనితో సమానమైనటువంటి బోధ ఎక్కడ ఉంది? కాబట్టి తక్కిన బోధలన్నిటినీ కూడా వాటి వంక కనీసం మెల్లకంటితోటి కూడా చూడబాకు. చూడకుండా దాన్ని ఇదిగో ఇప్పుడు నేను చెప్పినటువంటి దాన్ని సాధించుకో. నీ చిక్కులన్నీ పోతాయి, నీ కుటుంబ సమస్యలన్నీ పోతాయి, నీ ఆధ్యాత్మిక చిక్కులు కూడా ఏమీ లేకుండా పోతాయి. ఇంతకంటే గొప్పదైంది ఏమీ లేదురా అని చెప్పి చెప్పాడు. చెప్పి అడవి సురికయు జలనిధి, పొడమిన లవణం బటంచు పొగడిన రీతిన్ పుడమిన నీ స్థలమందున కడువేడుక నీవు నేను కలయూట వినరా, నీ నా ప్రేమ గలసే కన్గొనరా, విడలేవీవు నన్ను విడలేను నే నిన్ను.
కడువేట్క నీవు నేనెక్కడవోక నిల చెట్లు కలసూట వినరా.
నీ నా ప్రేమ కలసే కన్గొనరా. ఎక్కడో అడవిలో చెట్లకి కాసినటువంటి ఉసిరి పండ్లు, ఎక్కడో సముద్రంలో తయారైనటువంటి యొక్క ఉప్పు, ఈ రెండు ఈ భూమి మీద కలిసి ఎంతో రుచికరమైనటువంటి యొక్క ఉసిరిక పచ్చడిని నువ్వు తింటున్నావు. అది ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుంది అంటే దాదాపుగా వారానికి ఒక్కసారైనా నువ్వు ఉసిరిక పచ్చడి వేసుకొని తినాలండి. ఆ పచ్చడి పెట్టడం వల్ల మేధస్సు చురుకుగా పనిచేస్తుంది. అట్లానే ఇంద్రియాలు బాగా బలంగా తయారవుతాయి. రక్తము ఎప్పటికప్పుడు శుద్ధి అవుతుంటుంది. అడవి ఉసిరికయు జలనిధి పొడమిన లవణం బటంచు పొగడిన రీతిన్. ఉప్పలదని లవణం అన్నాడండి. ఎంత చక్కగా కూరనైనా అంత ఉప్పే లేదనుకోండి దాని రుచి ఉండదు. ఆ రుచి రావాలి అంటే ఉప్పుతోనే కలవాలి. కాబట్టి పుడమిని ఈ స్థలమందున కడు వేడుక నీవు నేను కలయుట వినరా. ఆ ఉప్పు కలయిక కూడా ఉసిరికతో కలిస్తే ఉండే మజా ఇంకొక దాంతో రాదు. అట్లానే నీవు నేను ఆ ఉసిరిక ఉప్పు ఎట్లా కలిసినాయో, ఎక్కడో అడవిలో పుట్టిన ఉసిరి సముద్రంలో పుట్టిన ఉప్పు ఏ సంబంధం లేకుండా ఎట్లా కలిసినాయో, నీకు నాకు ఏ సంబంధం లేకపోయినా గురు శిష్యులుగా మనం అలా కలిసాం. ఎంత ప్రేమతో కలిసాం. ఆ ప్రేమ అనేటువంటిది పోనీ స్వార్థంతో కూడిందా, డబ్బుతో కూడిందా, సంపదలతో కూడిందా? వేటికి కూడా అతీతంగా ఉన్నటువంటి యొక్క ఆ ప్రేమ మన ఇద్దరి మధ్య ఉంది. నీ నా ప్రేమ కలసే కనుగొనరా. ఆ ప్రేమ ఏంటో తెలుసుకో. నీలో ఉన్నటువంటి ప్రేమ ఏంటంటే నీ ఆత్మ సంబంధమైనటువంటి యొక్క రిలేషన్. నాలో ఉన్న ప్రేమ ఏంటంటే అదే ఆత్మతో సంబంధం ఉన్నటువంటి రిలేషన్. ఇక్కడ శరీరాలతోటి కానీ బాహ్య ప్రపంచంతో కానీ ఏ సంబంధం లేదండి. ఇది ప్రేమ అంటే. ప్రేమ అంటే ఏకత్వం. ఆ ఏకత్వమైనటువంటి స్థితి నీలో తెలుసుకోవాలనుంది, నాలో తెలపాలనుంది. ఈ ప్రేమతోటే మన ఇద్దరం కలిసాం, ఆత్మ సంబంధమైన ప్రేమతో కలిసాం. కాబట్టి విడలేవు నన్ను విడలేను నే నిన్ను.
కడువేట్క నీవు నేనెక్కడవోక నిల చెట్లు కలసూట వినరా.
కాబట్టి నేను నిన్ను వదిలిపెట్టలేను, నువ్వు నన్ను వదిలిపెట్టలేను. కానీ నువ్వేమనుకున్నావు అంటే గురువుగారు నన్ను మర్చిపోయాడండి అంటావు. గురువుగారు నిన్ను మర్చిపోలే, ఎదురు చూస్తుంటాడు వాడు. గురువుగారు శిష్యుడి కోసం ఎదురు చూస్తుంటాడు. ఒక గేదెని పెద్ద తాడు కట్టి వదిలేస్తామండి. ఆ పెద్ద తాడు కట్టి వదిలేస్తే అది ఆ గడ్డి తింటూ తిరిగి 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 ఒక రౌండ్ కొట్టినప్పుడల్లా ఒక మెలిక పడుతుంటుంది. ఒక రౌండ్ కొట్టినప్పుడల్లా ఆ గుంజకి ఇంకో మెలిక పడుతుంది. అట్లా పడి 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 ఎక్కడికి వస్తుంది? గుంజ దగ్గరకు వస్తుంది. అలానే నిన్ను నేను ఇప్పుడు వదిలిపెట్టా, ఎందుకనంటే నీకు భ్రాంతులు చాలా ఉన్నాయి. ఎక్కడో ఒక చోట నీకు తీరని దెబ్బో, తీరని తాపమో, తీరని మనస్తాపమో కలగక తప్పదు. ఆ సెకండ్లో నేను గుర్తొస్తా. అప్పుడు కూడా నేను నిన్ను ఆహ్వానించడానికి రెడీగానే ఉన్నా. ఎందుకనంటే నేను నిన్ను మొదటిసారి బిడ్డగా అంగీకరించిన తరువాత నా హృదయంలో నీకు ఎప్పుడూ స్థానం ఉంటుంది. నీ హృదయంలో తాత్కాలికంగా నేనుండను అంతే. ఇప్పుడు కూతురికి పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే ఎంతసేపటికి మొగుడు, మనమడు, పిల్లలు తా ఇవే ఉంటాయి. కానీ తండ్రి తొందరగా గుర్తురాడు. ఎప్పుడో కష్టం తోస్తుంది చూడండి, ఆ సెకండ్ నాన్న తప్ప ఇంకెవ్వరూ గుర్తురారు. నాన్నే గుర్తొస్తాడు. ఎందుకంటే కష్టం కదా, అది తీర్చగలిగిన వాడైనా తీర్చలేని వాడైనా నాన్నే గుర్తొస్తాడండి. ఆ సమస్య వచ్చిన రోజున ఆ మనస్సు కొంచెం చికాకు పడి ఛీ ఏంటి బ్రతుకు అనుకున్న రోజున ఖచ్చితంగా నేను గుర్తొస్తాను. అందుకనే గురువు అంటాడండి, నేను నిన్ను కలిసిన వేళ, నువ్వు నన్ను కలిసిన వేళ ఎటువంటిదో నేను నిన్ను మర్చిపోలేదు, నువ్వు నన్ను మర్చిపోలేదు. మర్చిపోతే నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఎట్లా గుర్తొస్తాను? ఎప్పుడూ కూడా నీ ఉనికి ఇక్కడ నాకు ప్రత్యక్షంగా కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడే నిల్చుండి ఎట్లా అయితే మన ఇద్దరము ఆ ఉప్పు ఆ ఉసిరికి రెండు ఒకచోట ఒక జాడీలో కలిసి ఎట్లా ఉన్నాయో అట్లానే ఈ ఆత్మ, ఈ పరమాత్మ, ఈ పరంధామం, ఈ నిర్వికారాచల పరిపూర్ణ పరబ్రహ్మంలో మన ఇద్దరం ఎప్పుడు కలిసే ఉంటాం. మన ఇద్దరం ఎప్పుడు కలిసే ఉంటాం. అది ఏంటో ఎలానో నువ్వు జాగ్రత్తగా ఆలోచించి ఆ విధంగా ఉండటానికి ప్రయత్నం చేయి. పెద్దల నింద ఎనర్చకు, పెద్దల సేవించు కొరకు
పిరిదివియకు.
మే పెద్దలతో వాదింపకు, పెద్దలు చెప్పేటి శుద్ధి చెడచెవులా వినకు, పెద్దలు నడిచే నడతానే మనకు, పెద్దల కన్నానే పెద్దాలంచనుకోకు, పెద్దలాగనుగొన్న ప్రియముతో మ్రొక్కుము, పెడచెవిన వినకు, పెద్దల నడిచే నడతానే మనకు. ఇక్కడ పెద్దలని నిందించకూడదు, గురువులని నిందించకూడదు. వాళ్ళ నడక చాలా విచిత్రంగా ఉంటుందండి. ఆ నడకలో ఒక్కొక్కసారి నీ మానసిక స్థితికి చాలా వ్యతిరేకంగా ఉంటుంది. అయినా సరే నువ్వు వాళ్ళని నిందించకూడదు. ఎందుకు నిందించకూడదంటే వాళ్ళల్లో ఏదో ఒక ధ్యేయం ఉంది, ఆ ధ్యేయానికి నిన్ను వాళ్ళు పట్టుకెళ్ళాలి. నీకున్నటువంటి దరిద్రము, నీకున్నటువంటి పిసినారితనము, నీకున్నటువంటి లోభితనము, నీకున్నటువంటి యొక్క ఏ లక్షణాలు ఉన్నాయో వాటన్నిటిని ఒక్కొక్కటి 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 ఊడగొట్టడమే ఆయన ధ్యేయం. అందుకని ఆ ధ్యేయంలో నీకు అది నొప్పి అనిపించవచ్చు, ఆ కాసేపు బాధ అనిపించవచ్చు. అందుకని పెద్దల నింద ఎనర్చకు, పెద్దలని నిందించొద్దు. పెద్దల సేవించు కొరకు వెనిదివియకు. పెద్దలని సేవించటానికి నేను ఇప్పుడు కాదులేండి, నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి గురువుగారి దగ్గరికి పోయిరండి, తర్వాత ఎప్పుడో వెళ్తానులేండి, అలా అనకూడదు. ఎవరి తపన వాళ్ళదేనండి. భార్య తపన భార్యదే, భర్త తపన భర్తదే, ఎవరి మోక్షం వాళ్ళదే, ఎవరిది ఎవరికి రాదండి. బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి కాసేపు మాత్రమే వీళ్ళిద్దరు భార్యాభర్తలు, వీళ్ళిద్దరు ఐశ్వర్యాలు, వీళ్ళిద్దరూ పంచు కలిసి పంచుకోవటం. అంతేకాని ఎవరి ఆధ్యాత్మిక చింతన వాళ్ళదే. ఆ ఆధ్యాత్మిక సంపద అనేది ఎవరు వాళ్లే సంపాదించుకోవాలి. ఇందులో భర్తతోటి భార్యకి, భార్యతోటి భర్తకి కూడి ఉండేటువంటిది కాదు. కాబట్టి కాబట్టి పెద్దలను సేవించకు, వెనుదీయకు, పెద్దలతో వాదింపకు. వాళ్ళు చెప్పేటప్పుడు వినడం నేర్చుకో. వాళ్ళని వాదించకూడదు, ప్రశ్నించాలి. పరిప్రశ్నేన సేవయా. దానిని నువ్వు వినయం ఉండాలి, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఈ మూడు కలగలిపినటువంటి యొక్క ఆ మనోవేదనతోటి నీవు ప్రశ్నించాలే కానీ నీ తెలివిని ప్రదర్శించడానికి ప్రశ్నించకూడదండి. నీ తెలివిని ప్రదర్శించడానికి ప్రశ్నిస్తున్నావా ప్రశ్నిస్తున్నావా లేకపోతే నువ్వు తెలుసుకుంటానికి ప్రశ్నిస్తున్నావా? ఈ రెండు వాడికి తెలుసు. పెద్దలు చెప్పేటి శుద్ధి పెడ చెవులా వినకు, పెద్దలు నడిచే నడతానే మనకు. కాబట్టి ఆయన గోచి పెట్టుకొని ఉన్నాడా, గుడ్డలిప్పుకొని ఉన్నాడా, కోటేసుకొని తిరిగాడా, గడ్డం పెంచుకున్నాడా, ఇవి నీకు అనవసరమైనటువంటి విషయాలు. పెద్దల కన్నను నీ పెద్దనుచుకోకు. పెద్దల కన్నా నేను అందరు చాలా గొప్పవాడిని, నేను చాలా పెద్దవాడిని అని నువ్వు అనుకోకూడదండి. కాబట్టి పెద్దల కనుగొన్న ప్రియముతో మ్రొక్కుము. పెద్దలు ఎప్పుడైతే కనిపించారో వాళ్ళకి నువ్వు కాలు పట్టుకోగానే నీలో ఉన్నటువంటి ప్రేమో, నీలో ఉన్నటువంటి టెన్షను, నీలో ఉన్నటువంటి యొక్క కోరికల యొక్క స్పర్శ ఇవి తెలుస్తాయండి. నువ్వు ఆ కాలు తాకంగానే అర్థమైపోతుంది నీలో ఎన్ని దుర్గుణాలు ఉన్నాయో, ఎన్ని సగుణాలు ఉన్నాయో. అందుకని ఆయన ఏమంటా అంటే ప్రియముతో మ్రొక్కుము. నువ్వేం చేయాలి? ప్రేమతోటి నీ సర్వస్వాన్ని, నీ ఆలోచనల మొత్తాన్ని పక్కన పెట్టి నీ స్థూల శరీరాన్ని నీ ఇంటి దగ్గర వదిలిరా, నీ స్థూల బాంధవ్యాలని నీ ఇంటి దగ్గర వదిలిరా. గురువు దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు ఎలా ఉండాలంటే ఒక ఖాళీ పాత్ర ఉన్నట్టు ఉండాలి. ఆ ఖాళీ పాత్రతో నువ్వు అలా మొక్కు. ఆ ఖాళీ పాత్రలో ఏమి నింపాలో కూడా నాకు తెలుసండి, అవి ఆటోమేటిక్గా నీకు ఇచ్చేస్తాను. కాబట్టి ప్రియముతో మొక్కు, పెడచెవుల విని పెద్దల నడిచే నడతానే మనకు. కాబట్టి పెద్దలు నడిచేటువంటి నడకని నీవు విమర్శించకూడదు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.